హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈ రోజు అయితే మనకైతే బళ్ళకైతే కిరాయిలు ఏమీ లేవు. ఈ రోజు అయితే ఇంజిన్ ఆయిల్ చెకప్ను, కూలెంట్ ఆయిల్ అవన్నీ చెక్ చేద్దామని బండి అయితే తీసి మొత్తం లోపల క్లీన్ చేశాను. అనుకోకుండా అయితే మనకు ఒక సమస్య అయితే ఎదురైంది. ఈరోజు ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు. మీరు మనకి చూస్తున్నారు కదా, మనకి రైట్ సైడ్ హెడ్ లైట్ దగ్గర మొత్తం వాటర్ అయితే ఎలా వెళ్ళినాయో తెలియదు. అక్కడ వాటర్ స్టోర్ అయ్యి తుప్పు అయితే తినేసింది. ఇప్పుడే చూశాను నేను. కింద అంతా తుప్పు చూడండి, అసలు ఏ వాసన రాలిందో. అసలు మామూలుగా నేను ఎప్పుడు రెగ్యులర్గా కంటిన్యూగా చూస్తూనే ఉంటా బళ్ళు. అది మన సిమెంట్ రోడ్డు డౌన్ చేసి దించి పెట్టడం వల్ల వాటర్ అయితే స్టోర్ అయిపోయినట్లున్నాయి. ఈ మధ్యన అయితే వర్షాకాలం బండి మీద పట్టా కూడా వేయలేదు నేను. ఇప్పుడైతే అది మామూలుగా అది వర్క్ అంతా చేయాలంటే ఎదర హెడ్ లైట్ ఒకటి తీసి, ఎదర బంపర్ ఒకటి తీసి టింకరింగ్ పని అయితే చేపియాలి. ఇప్పుడైతే మనకు అంత టైం కూడా లేదు ప్రజెంట్. ఈ ఫ్లోర్ మ్యాట్ కింద నుంచి కూడా వాటర్ వెళ్ళి వెనమాల సైడ్ మొత్తం చూడండి ఎలా తుప్పు వచ్చేసిందో. అప్పుడప్పుడైతే మీ వాళ్ళకి కూడా అయితే చెక్ చేసుకుంటా ఉండండి. ఈ రోజు అయితే నేను మొత్తం వర్క్ అంతా ఇది కంప్లీట్ చేస్తాను. ఏమేం చేశానో మొత్తం ఈ వీడియో చూపిస్తాను. ఇప్పుడైతే నేను సిగ్నల్ హెడ్ లైట్ కూడా తీసేసాను. చూడండి ఏ వాసన తినేసిందో. అక్కడైతే నేను ఐరన్ పేస్ట్ ఒకటి తీసుకొస్తాను. తీసుకొచ్చి దానికి మొత్తం ఐరన్ పేస్ట్ పెట్టేసి తినేసిన చాటల్లా హోల్ అంతా పూర్తి చేస్తాను నేను. మామూలుగా అయితే టింకరింగ్ చేయించుకోవచ్చు. అవన్నీ ఊడదీసి అన్నమాల అవన్నీ వైర్లు అన్నీ మళ్ళీ గజిబిజి అయిపోతాయి. ఇక్కడ మనం ఐరన్ పేస్ట్ పెట్టేస్తే మనకు మ్యాక్సిమం అక్కడ ఆగిపోద్ది. ఇక నీళ్ళు అయితే వాటర్ అయితే లోపలికి అయితే వెళ్ళవు మనకి. నేను ఎంత డైలీ చెక్ చేసుకుని బండి అన్ని చూసుకుంటే ఇట్టా ఉంది. అసలు కొంతమంది తొడవని కూడా తొడవరు. వాళ్ళ బళ్ళు అయితే ఎట్టా ఉండే ఒకసారి ఊహించుకోవచ్చు. ఇది ఈరోజు అయితే నేను మన కింద కాళ్ళ కింద ఫ్లోర్ అయితే వేసాను. దాని వల్ల కొంచెం రెస్ట్ వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. ఇవాళ దీని పనికి అయితే కంప్లీట్ చేసి మొత్తం అసలు ఏమేం చేసానో మొత్తం మీకు ఈ వీడియోలో ఫుల్ వీడియో చూపిస్తాను. ఈ వీడియో అయితే చూడండి. ముందుగా హెడ్ లైట్ అయితే ఓపెన్ చేసుకున్నాను. దానికి కావాల్సిన పెయింట్ డబ్బాలు అయితే తీసుకురావడానికి నేను ఇప్పుడు తుప్పు అంతా వాటర్ స్టోర్ అయిపోయి తుప్పు అయితే ఉంది దాని కింద, ఆ హెడ్ లైట్ లోపల కరెక్ట్గా బ్యాక్ సైడ్ మనకి ఆ బంపర్ తీసి దానికి వెల్డింగ్లు చేపించి ఇప్పుడైతే అంత టైం అయితే మనకు లేదు. రాకుండానే చూసుకోవాలి. అది మొక్క దెబ్బ అయితే నా దగ్గర ఉంది ఆల్రెడీ ఒకటి ఐరన్ పేస్ట్, దాన్ని పెట్టి వాళ్ళ లైన్ చేయాలి.
ఇదిగో చూడండి ఫ్లోర్ మ్యాట్ తుప్పు ఇది ఉండటం వలన ఇది తీసేయమన్నా. ఇదేమో హీట్ గురించి అని చెప్పి ఆ రోజు తీయలేదు. ఫ్లోరింగ్ వేసే అతను కింద ఫ్లోర్ మ్యాట్ వేసే అతను. అసలు నేను ఇప్పుడు మన దగ్గరికి వచ్చి 4వ సంవత్సరం బండి, అసలు ఇలా తుప్పు ఉండేది కాదు. అంతకుముందు వీడియో నా దగ్గర ఉంది, అది చూడండి. అది ఏమైందంటే మొత్తం తడి పీల్చుకుని ఆ వాటర్ తడిసిపోయిన వాటర్ అట్లాగే అయిపోయింది మొత్తం అంతా పీకేసాను నేను మొత్తం. ఇప్పుడు అది ఆ క్లాత్ లేకోకుండా ఎక్కిస్తాను నేను. ప్రస్తుతానికైతే ఒక 4-5 రోజులు ఇలాగే వాడితే మట్టి మట్టి అంతా పోతుంది. మీ బళ్ళు కూడా అప్పుడప్పుడు ఓపెన్ చేసి చూసుకోండి. చూశారుగా, నేను డైలీ తుడిచి అన్ని జాగ్రత్తలు చేస్తేనే ఇట్టా ఉంది. అసలు తుడవకపోతే అసలు ఇంకే విధంగా తుప్పు వచ్చి తినేస్తాయో బళ్ళు ఆలోచించుకోండి. ఇవన్నీ బిగించేస్తాను ఇప్పుడు. ఇగో అసలు ఈ బోల్ట్ లోడ్ తెస్తే అది ఇక్కడ జాయింట్లు ఉన్నాయి చూసారా. ఇక్కడ ఈ లాకులు తప్పుపోయినాయి, అసలు తప్పుకోకపోకూడదు కింద ఈ సపోర్ట్లు బాడీకి. ఈ పక్క ఆ పక్క రెండు పక్కల వెల్డింగ్ చేపియాలి. మనం అయితే ఆ పక్క ధర్మాకోల్ షీట్ పెట్టి అది అలా కవర్ చేసాం, లోపలికి నీళ్ళు రాకోకుండా. ఇక నీళ్ళు అయితే రావు. తీయాలంటే అవన్నీ కట్టించాలంటే మళ్ళీ అదంతా చాలా టైం పట్టిద్ది, అందుకని తీసేసాను నేను. ఇదిగో లోపల మన బండి అయితే ఇలా ఉంది, చూస్తున్నారుగా. అసలు ఇలాంటి ఈ తుప్పు మార్కులే ఉండేవి కాదు. ఆ ఫ్లోర్ మూలాన కడిగించినప్పుడల్లా వాటర్ ఇలా వచ్చేసి ఇలా అయిపోయింది. చూస్తున్నారుగా ఎట్టా ఉంది మొత్తం ఫ్లోర్ అంతా తీసేసా. ఇదిగో ఇదిగో ఇది ఇప్పటికీ తడిగా ఉంది. ఇదిగో చూడండి, అసలు రెంచి కూడా చూడండి ఎట్ట అయిపోయిందో. అది తుప్పు ఎంత తడిగా ఉంది ఇది. నేను ఆ రోజు తీసేయమన్నా అయితే హీట్ రాదన్న బండి, అది ఉంటే హీట్ లోపలికి వద్దని చెప్పాడు మనోడు. అసలు మన బండి పెద్ద హీటే రాదు. ఇప్పుడంతా డబల్ పని, ఇవన్నీ పీకేసాను. మనకి ఎందుకంటే ఇది లైఫ్ టైం ఉండే వెహికల్ కాబట్టి మనం జాగ్రత్త చూసుకోవాలి, లేకపోతే మనం ఇబ్బందులు పడిపోతాం. ఇదైతే నేనైతే ఇక అమ్మదలుచుకోవాలి బండి, కావాలని BS4 కొనుక్కున్న వెహికల్. నేను ఫ్లోర్ కట్టించే ముందు మొత్తం సీట్లు అన్నీ తీసేసి నీట్గా శుభ్రంగా సర్పు షాంపూతో కడిగాను. ఏపిచ్చినా చూడండి తుప్పు మనకు. ఇప్పుడు 3 ఏళ్ళు అవుతుంది అనుకుంటా ఏపిచ్చి నేను. ఈ 3 ఏళ్ళలో నేను అసలు ఒక్కరోజు కూడా తీపోతాం వలన ఇలా అయిపోయింది. ఇది అసలు కంపెనీ వాడు ఇస్తాడు హీట్ రాకుండా ఉంటాకి. దీని కిందకి వాటర్ పోయి ఇది వాటర్ పీల్చుకోలేదన్నమాట. చెత్త వేస్ట్ అది తుప్పు. అదిగో అదైతే దీని నుంచి నేను రిమూవ్ చేసేసా. నేను శుభ్రంగా ఉతికేసి ఒక 4-5 రోజులు పోయినాక బండి అంతా లోపల ఆరినాక సైడ్ చెంపలు కూడా తీసేసా. ఇగో చూడండి ఎట్టా ఉందో. ఇదిగో ఇలా జాయింట్లు అన్నాను చూసారు, ఇవి కూడా చూసుకోండి. మీ వాళ్ళకి జాయింట్లు వస్తే క్రాక్ వెంటనే వెల్డింగ్ పెట్టించాలి.
డాడీ, దొరికిందా?
మొత్తం అయితే షాంపూతో నానబెట్టి శుభ్రంగా అయితే కడిగేసాను. ఇదిగోండి, ఇంతకుముందు అయితే అసలు ఈ తుప్పు మరకలు లేవు మన దగ్గరికి వచ్చినప్పుడు బండి. ఆ చివరి కనబడుతున్నాయి కదా అయ్యి అసలు మొత్తం ఎక్కడా లేవు మన దగ్గర. అసలు ఏమి మన దగ్గర పెయింట్ కూడా లేదు వేయడానికి. ప్రస్తుతానికైతే ఇట్లాగే ఉంచేస్తాను, మ్యాట్ అయితే వేయను. ఒక 4-5 నెలలు ఈ సీజన్ పాటు మొత్తం ఆరనిస్తే ఆ ఉండా రస్ట్ కాళ్ళకి బాళ్ళకి తగిలి ఊడిపోతూ ఉంటుంది. చూశారు కదా, ఎప్పుడన్నా క్లీన్ చేసుకోకపోతే ఇట్లాగే అయిపోతాయి. మన 3 ఏళ్ళు అయిపోయింది ఇది తీసి. ఫ్లోర్ కుట్టించేటప్పుడు నేను ఇట్లా సేమ్ ఇలా తీసి అప్పుడైతే ఈ సీట్లు కూడా రిమూవ్ చేసేసాను నేను. ఇక్కడక్కడ మనకి జాయింట్ కాడ ఇది ఒకటి క్రాక్ వచ్చింది. ఇది కూడా రేపు లోడ్ వెళ్తుంది. రేపు మనకి రేపు చూసుకుని అసలు ఎంత తుప్పు ఉండేది కాదు. ఇది లైట్ తుప్పేలే, కాకపోతే మా కొన్ని కొన్ని బళ్ళు చాలా ఉంటాయి. ముందులోనే జాగ్రత్త పడితే ఇట్లా తీసేసుకుంటే మనకి తొందరగా ఇది అయిపోద్ది. ఇప్పుడైతే ఇక నేను ఒక ఈ సీజన్ అయిపోయే వరకు అంటే వాటిని వదిలేస్తాను, ఇక ఏం మ్యాట్లు. ప్రస్తుతానికి ఫుడ్ చెప్పు ఎక్కే ఫుట్ రెస్ట్లు ఉన్నాయి కదా, ఇక్కడైతే ఇవి వేసేస్తాను. మిగతా అయితే ఏమి వేయను, అన్ని ఫ్లోర్ అట్టాగే ఉతికిచ్చే ఇంటికాడ పెట్టించేసా. చూసుకోండి ఖాళీగా ఉన్నప్పుడు మన బండ్లని, ఎందుకంటే ఇది మనం అమ్మే బండి కాదు, అందుకనే మనం అంత కేర్ తీసుకుంటున్నాం. అదే అమ్మేసేదైతే అంత ఇదిగా చూసేవాడిని కాదు, ఇంకో కొత్త బండి తెచ్చుకునేవాళ్ళం. అది ఓకే. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నా. చూశారు కదా, మీరు కూడా అప్పుడప్పుడు మన బళ్ళు మీ బళ్ళు చూసుకుంటూ ఉండండి.